వెరీ సూన్ మీకు ఆ పనిలో మూమెంట్స్ వస్తాయి. అలా చేసుకున్న వాళ్ళు ఎందరో అద్భుతమైన ఫలితాలు పొంది నాకు తెలియజేశారు కాబట్టి ఈ వీడియో మీకు తీసుకొచ్చాను. పాత వీడియో అసలు చూడలే కదా, ఈ వీడియో 14 నిమిషాల ఫ్యూ సెకండ్స్ వచ్చింది, అయినా కూడా పూర్తిగా చూస్తారని మళ్ళీ వెనక్కి వెళ్ళి మొదటి నుంచి అంతా నేను ఏమేమి చెప్పాను, ఇందులో అన్నింటిలో కొన్ని కొన్ని మంచి విషయాలు కవర్ అయ్యాయి ఈ వీడియోలో, అవన్నీ కూడా విని చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకసారి చేసేస్తే సరిపోతుందండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది నచ్చింది అనుకోండి, ప్రతి సాటర్డే కూడా మీరు ఆఫ్టర్ సన్సెట్ వెళ్ళి చేయడానికి ట్రై చేయండి. ఎప్పుడైనా చేయొచ్చు, సూర్యాస్తమయం తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీ సమయాన్ని బట్టి, మీ సమయ అనుకూలతను బట్టి చేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా లేట్ అయిపోయింది, వీడియోస్ చేద్దామంటే సమయం కుదరట్లేదు. మీకు చెప్పాను కదా ప్రీవియస్గా, జాతక పరిశీలన కోసం అపాయింట్మెంట్స్ మనం ఇస్తూ ఉంటామని. అలాంటి అపాయింట్మెంట్స్ ఇస్తూ ఉంటాం అండ్ సక్సెస్ స్టోరీస్ కూడా మన కమ్యూనిటీ ట్యాబ్లో పెడుతుంటాం కదా. అవి చూసి సంతోషంగా మేము కూడా మా జీవితాల్లో కొంచెం ఆధ్యాత్మికంగా జ్యోతిష్యపరంగా సలహాలు తీసుకొని మంచిని పొందాలి అనుకుంటూ మన దగ్గర చాలామంది వస్తుంటారు. వారికి కూడా సరైన సలహాలని, సూచనల్ని వారి జాతకరీత్యా వాళ్ళు ఎలా చేస్తే మంచిది అనేటటువంటిది వాళ్ళకి తెలియజేస్తూ మనం వాళ్ళ జీవితాన్ని ఒక సరైన వేలో, ఒక సరైన పాత్రలో వెళ్ళడానికి గైడెన్స్ ఇస్తూ ఉంటాం. ముఖ్యంగా పరిహారం అంటే ఒకటే అండి, మన జాతకం మనకి ఎలా అయితే సూచిస్తుందో, the way of life మన జాతకం ఎలా అయితే ఉందో దానికి అనుగుణంగా డిజైన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అంటే ఏటికి ఎదురీదడం అనేటటువంటిది ఎప్పుడు కూడా మంచిది కాదు. మనకి ఏది సూట్ కాదు దాన్ని చూస్ చేసుకొని దాంట్లో బాగుండడం కోసం రెమెడీస్ చేస్తూ ఉంటాం. ఉదాహరణకి ఒక ఉద్యోగస్తుడి చార్ట్ ఉంది, అతను ఉద్యోగమే చేయాలి, వ్యాపారానికి సూట్ అవ్వదు. కానీ అతను ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాడు. తన 12వ భావం కనుక బ్లాక్లో ఉన్న, 12వ భావాధిపతి బ్లాక్లో ఉన్న, 12వ భావాధిపతికి ఎటువంటి సంబంధం లాభభావాధిపతికి ధనస్థానాధిపతికి లేకపోతే ఖచ్చితంగా ఏ అష్టమాధిపతికో షష్టమాధిపతికో ఉంటే కనుక ఆయన కూడా బ్లాక్లో 12వ భావాధిపతి ఉంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టించేసి బ్లాక్ చేసేస్తాడు డబ్బులు. వీళ్ళు పాపం పెట్టేసి ఆ రిటర్న్స్ రాక ఇబ్బంది పడుతూ అప్పులు కట్టుకుంటూ దాన్ని తీసేయలేక, ఎందుకంటే టక్మన్ ఇప్పుడే పెట్టాం, ఈ మధ్యనే ఒక వ్యాపారం పెట్టాం, ఓ పని చేసాం, మరి మాట పోతుంది కదా, నలుగురిలో మనం మాట తెచ్చుకుంది పోతుంది కదా అనే భావంతో పాపం ఏం చేస్తారంటే దాన్ని అలాగే కంటిన్యూ చేస్తుంటారు. ఓకే, దానివల్ల కూడా ఇంకా కొంచెం అప్పులు పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అయ్యో మొన్న పెట్టాడు మళ్ళీ ఇప్పుడే తీసాడే అంటారు కాబట్టి అని. ఓకే, అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి విషయాలకి జ్యోతిష్యం అనేది సరైన సలహా ఇవ్వగలుగుతుంది. కరెక్ట్ పర్సన్ని మీరు అప్రోచ్ అవుతే, కరెక్ట్గా చెప్పేటటువంటి వ్యక్తిని కనుక మీరు అప్రోచ్ అవుతే జ్యోతిష్యం 100% వర్క్ అవుతుంది.
అంతే తప్ప ఈ టీం గెలుస్తుందా, క్రికెట్లో వీళ్ళు గెలుస్తారా, లేకపోతే పొలిటీషియన్స్ ఎవరు గెలుస్తారు, ఇలాంటి పిచ్చి క్వశ్చన్స్, అనవసరమైన క్వశ్చన్స్, దిక్కుమాలిన క్వశ్చన్స్, దిక్కుమాలిన విషయాలు వీటిని అడగకూడదండి. ఎందుకంటే ఒకరి జాతకం ఏదైతే ఉంటుందో date of birth, time of birth, place of birth కొట్టినప్పుడు వారి యొక్క ప్లానెటరీ పొజిషన్ ఏదైతే ఉంటుందో ఆ ప్లానెటరీ పొజిషన్ అనేటటువంటిది యాక్టివేషన్లో వచ్చేది దశ పీరియడ్ని బట్టి. వీళ్ళకి నడిచేటటువంటి కరెంట్లీ నడిచేటటువంటి దశ అనుగుణంగా జీవితం ఉంటుంది. ఎట్లా పెడితే అట్లా జాతకాలు చూపించేసుకొని ఏవో చెప్పేస్తారు, ఏవో అంటారు. మంచి నిష్ణాతుని కలవండి. వాడి సక్సెస్ రేట్ ఏంటి, వాడు ఏంటి, వాడి స్టామినా ఏంటి, జాతకాలు ఎంతమందికి చెప్పాడు, ఎంతమందిని బాగు చేశాడు అనేటటువంటి విషయాన్ని మీరు పరిగణనలో తీసుకొని చేస్తే మంచిది. అట్లాంటి సలహాలు ఇవ్వడానికి నేను ఎప్పుడు నిర్మోహమాటంగా, నిస్సంకోచంగా మీకు ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. కొంచెం సమయం తీసుకొని మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన అపాయింట్మెంట్ తీసుకొని జాతక పరిశీలన ఒకసారి చేయించుకొని చూడండి. చెప్పిన రెమెడీస్ తూచా తప్పకుండా చేయండి. డబ్బు ఖర్చు పెట్టే వాటికి ఎక్కువ చూడకండి. డబ్బు ఖర్చు పెట్టకుండా నేను సాధన చేస్తాను, నాకు మీరు ఒక లైఫ్ స్టైల్ చెప్పండి గురుగారు, నేను దాన్ని పాటిస్తానని చెప్పే ఆలోచనతో మీరు రండి. మిమ్మల్ని ఖచ్చితంగా ఒక రైట్ ట్రాక్లో మీరు వెళ్ళడానికి, బాగా మీ జీవితంలో ఉన్నత స్థితికి వచ్చేటట్టుగా మీకు రైట్ గైడెన్స్ ఇస్తాను. ఇలా వెళ్ళండి, ఈ దేవతను ఆరాధించండి, ఈ ప్రక్రియలు చేయండి, ఇలాంటివి చెప్తాను. మీరు చేసుకుంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్ చూస్తారు. అవే నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తూ ఉంటాను, సక్సెస్ స్టోరీస్ అని. ఓకే, ఎప్పుడైనా మీకు ఓపిక ఉన్నప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ అని ఒక ట్యాబ్ వస్తుంది, దాన్ని ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తూ ఉండండి. లేటెస్ట్గా వీడియో పెట్టినా అక్కడ పోస్ట్ చేస్తాను, ఎందుకంటే నోటిఫికేషన్స్ అందరికీ వెళ్ళకపోతే అసలు వీడియోస్ అసలు వెళ్ళట్లేవు, ఎందుకంటే నేను ఎప్పుడూ అమావాస్య పుణ్యానికి పెడతాను కాబట్టి. సరే, చాలా లాగ్ అయిపోతుంది, మాట్లాడుతూనే ఉంటే ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతుంది. మీతో ఇన్నాళ్ళు నేను మాట్లాడలేదనే, ఇన్నాళ్ళు కొంచెం గ్యాప్ వచ్చింది కదా, ఆ ఉద్దేశంతో నేను ఇంకా మాట్లాడుతూనే ఉన్నాను. సరే, ఈ వీడియోని కనుక మీరు బాగా రీచ్ అయ్యేటట్టు చేశారనుకోండి, మంచిగా నలుగురికి రీచ్ అయ్యేటట్టు చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ ఇంకా ఇంకా తీసుకొస్తా. మీరు కొన్ని వీడియోలు అయితే చాలా అద్భుతమైన పరిహారాలు నేను చెప్పాను, అవి కొన్ని మిస్ అయ్యారు మీరు తెలుసా. మంచి మంచి వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ అసలు చూడట్లే, చాలా మంచి వీడియోస్ మంచి మంచివి పెట్టినవి. దానికి 1000 వ్యూస్ అంటే 1000 వ్యూస్, 2000 వ్యూస్ అక్కడ ఆగిపోయింది. ఆ 1000 మంది చూసిన వాళ్ళ దాంట్లో నాకు చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. గురుగారు మీరు ఇది చెప్పింది చేశాను నేను, యూట్యూబ్లో చెప్పింది చాలా బాగా ఫలితం వచ్చిందని. ఏది అబద్ధం చెప్పట్లే, మిమ్మల్ని మోసం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఏ రోజు పెట్టను. ఏ వీడియో పెట్టినా దక్షిణామూర్తిని, దత్తాత్రేయ స్వామిని, హయగ్రీవ స్వామిని, అమ్మ సరస్వతి మాతని వీళ్ళందరినీ నమస్కరించుకొని పెడతా. వాళ్ళకి ఖచ్చితంగా మంచి చేసేటటువంటి ఆ యొక్క వాక్శుద్ధిని నాకు ఇవ్వండి. ఆ వాక్ ఏదైతే ఉందో ఫలించి వాళ్ళు ఉత్తమ స్థితికి రావాలి. నేను చెప్పిన రెమెడీ చేసుకుని వాళ్ళకి ఉత్తమ గతులు రావాలి, వాళ్ళ జీవితంలో ఉన్నత స్థితికి రావాలని భగవంతుడి మీద పరిపూర్ణమైన విశ్వాసంతో మంచి ఒక మనస్సుతోటి మీకు చెప్తాను. ఓకే, సరే, ఇదన్ని విషయాలు పక్కన పెట్టేస్తే ఒక మంచి రెమెడీ మీరు మిస్ చేసుకున్నారు. ఒక మంచి రెమెడీ. ఆ రెమెడీ చేసిన వాళ్ళు చాలా మటుకు చాలా ఫాస్ట్గా మేము డిఫరెన్స్ చూసాం గురుగారు, చాలా బాగా అనిపించిందని చెప్పారు. ఆ రెమెడీ మీకు ఇవాళ చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా భక్తితో చేయడానికి ప్రయత్నం చేయండి, బాగుంటుంది. రెమెడీ ఎందుకండి ఊరికే శ్రద్ధ భక్తి అంటారు, ఏవో చెప్తారు, ఏంటండి మనకి ఒక పని చేసేటప్పుడు ఎలాగైతే కాన్షియస్నెస్ ఉండాలో, ఒక నిప్పుతో పని చేస్తున్నప్పుడు ఎలాగైతే అది అంటుకుంటుందని భయం ఉంటుందో, రెమెడీస్ చేసేటప్పుడు మిస్టేక్స్ చేయకుండా చేస్తే చాలా ఫాస్ట్గా దాని ఇంపాక్ట్ ఉంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది. అదే కనుక మనం శ్రద్ధ లేకుండా ఏదో విషయం ఆలోచిస్తూ నీళ్ళు వస్తాయి ఇప్పుడు, ఈ టైంకి ఇక్కడ వచ్చామే, ఏదో పని మీద వచ్చామే అనే ఆలోచనతో చేస్తారు చూడండి, అప్పుడు ఆ రెమెడీ పనిచేయదు. సో ఏ రెమెడీ చేసేటప్పుడైనా కొంచెం మీరు ఆ విషయాల మీద కొంచెం ఫోకస్ చేసి, నేను ఈ పరిహారాన్ని శ్రద్ధగా భక్తితో చేస్తున్నాను స్వామి, నాకు పరిపూర్ణమైన ఫలితాన్ని ఇవ్వండి అని మీరు కోరుకోండి. 100% ఆ రెమెడీ వర్కౌట్ అవుతుంది. నేను ఎంతమంది జీవితాలకు ఉపయోగపడే రెమెడీస్ నేను చెప్పాను యూట్యూబ్ ద్వారా. ఆధ్యాత్మికంగా తంత్రశాస్త్ర రీత్యా, తంత్రశాస్త్రం అనే అద్భుతమైన శాస్త్రం ఉందండి. చిన్న చిన్న వస్తువులతోటి మన ఇంట్లో దొరికే ఇలాచీలతోటి లవంగాలతో చేసుకునే రెమెడీస్ ఉన్నాయి. వీళ్ళందరూ అంటారు, నవ్వుతారు, ఈ ఇలాచీతో ఇది చేస్తే అవుతుందా, ఇది చేస్తే అవుతుందా. ఒకసారి చేసి చూడాలి కదా, శ్రద్ధతో భక్తితోటి కొన్నాళ్ళు సాధనగా చేసి చూడాలి కదా, అప్పుడు రిజల్ట్ తెలుస్తుంది. మాట్లాడే వాళ్ళు 1000 మాట్లాడతారు, అవన్నీ పట్టించుకోకండి. జ్యోతిష్ శాస్త్రం నిజము, పరిహార శాస్త్రం నిజం, పరిహార శాస్త్రం ద్వారా లాభం పొందిన వాళ్ళు నిజం. ఓకే, ఖచ్చితంగా ఉంది. శ్రద్ధాభక్తి అనేది ఇంపార్టెంట్. కొందరికి కొంచెం లేట్గా రావచ్చు రిజల్ట్, అంత మాత్రం చేత వాటిని వదిలేయకూడదు, రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. శ్రద్ధ భక్తి is important. శ్రద్ధ అంటే భక్తి అంటే ఏమిటంటే, అంటే చేసే పనిని మానసికంగా అంటే ప్రిపేర్డ్గా ఉండి, నాకు ఈ సంకల్పం నెరవేరడం కోసం నేను శ్రద్ధగా ఈ పరిహారం చేస్తాను, చక్కగా ఆ మనసుని సిద్ధపరచుకుని భగవంతుడి మీద మన మనసుని లగ్నం చేయడానికి ప్రయత్నం చేయాలి. పరిహారం ఏదైతే పర్పస్తో చేస్తున్నామో ఆ దేవతని మన మనసులో పెట్టుకుని ఆ దేవత మీద మనం ఫోకస్ చేసి చక్కగా చేస్తే 100% రిజల్ట్ ఉంటుంది. సరే, ఈ పక్కన పెట్టేస్తే ఏంటి ఆ రెమెడీ, మేము ఏది మిస్ అయ్యాం ఏంటంటే, శనివారం రోజున అమావాస్య తర్వాత వచ్చే మొట్టమొదటి శనివారం కానీ ఏదైనా ఒక శనివారం తీసుకోండి. అమావాస్య తర్వాత వచ్చే మొట్టమొదటి శనివారం అయితే చాలా మంచిది, మీకు చాలా బాగా పనిచేస్తుంది. అమావాస్య తర్వాత వచ్చేటటువంటి మొట్టమొదటి శనివారం రోజున మీరు చేయాల్సిందల్లా ఆవ నూనె తీసుకొని ప్రమిదలు, మనకి ఎర్రటి ప్రమిదలు నల్లటి ప్రమిదలు కూడా దొరుకుతాయి. మనకి దొరికిన దాన్ని బట్టి ఎర్రటివి దొరికితే ఎర్రవి తీసుకోండి, నల్లగా ఉన్నవి తీసుకుంటే నల్లవి దొరికితే నల్లవి తెచ్చుకోండి, పర్వాలేదు. ప్రమిదలు బేసిక్గా మనకి మట్టి ప్రమిదలు దొరుకుతుంటాయి. దాంట్లో నలుపు కూడా అమ్ముతుంటారు, రేర్గా దొరుకుతాయి అవి, అంత పర్ఫెక్ట్గా దొరకకపోవచ్చు మన చుట్టుపక్కల. రెడ్వే దొరుకుతాయి మట్టితో చేసినవి, అవి తెచ్చుకోండి. ఓకే, వాటిని మంచిగా ఒకసారి కడిగేసి నీళ్ళు నానబెట్టి కొంచెంసేపు ఉంచండి. తర్వాత ఆ ప్రమిదలు తీసుకొని పొద్దున్న ఎప్పుడో సాటర్డే రోజు కడుక్కొచ్చి తెచ్చేసుకోండి.
ఆవ నూనె కూడా తెచ్చిపెట్టుకోండి, దేవుడి పెట్టెలో ఎక్కడైనా పెట్టేసుకోండి. చక్కగా ఈ ప్రమిదని కడిగేసి శనివారం రోజున సూర్యుడు అస్తమించిన సమయంకి, సూర్యుడు అస్తమించిన సమయానికి అంటే సన్సెట్ లైక్ 5:30 నుంచి 6:30 ఆ టైం వేరియేషన్లో ఉంటుంది. ఆ టైంకి మీరు శనివారం రోజున ఎక్కడైనా రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. శనివారం రోజున మట్టి ప్రమిదగా నేను తీసుకోబొమ్మన్నాను, ఆవు నూనె తీసుకోబొమ్మన్నాను, రావి చెట్టు దగ్గరకు వెళ్ళమన్నాను. వెళ్ళేసి చక్కగా పరిసరాలు శుభ్రం చేయండి. రావి చెట్టు చుట్టుపక్కల ఉండేటటువంటి పరిసరాలు ఏవైతే ఉంటాయో కొంచెం క్లీన్ చేసేయండి. ఇప్పుడు దీపం పెట్టాలంటే కొంచెం నీట్గా ఉండాలి కదా, కొంచెం చూసుకొని క్లీన్ చేయండి. చేసి ఒక పసుపుతోటి, కుంకుమతోటో, మన గోధుమ పిండితోటో, బియ్య పిండితోటో ముగ్గేయండి. ఓకే, మీరు ఆ ముగ్గేసినప్పుడు కూడా ఆ బియ్య పిండి కానీ ఏదైనా వేస్తారు కదా, చీమలు వచ్చి తింటాయి, అదొక శుభ ఫలితాలు ఇస్తుంది. చీమలు తిన్నా కూడా వాటి ఆశీర్వచనం ఎంతో గొప్పది. చీమలకి మనం ఏమి వేసినా ఒక 1000 రెట్ల ఫలితాలు వస్తాయి మనకి. అందుకే ప్రతినిత్యం మనకి ఏదైతే ఉంటుందో భూతయజ్ఞము అంటారు వీటిని. భూతయజ్ఞము అంటే ఏవైతే ఈ మూగజీవాలు, పశుపక్షాదులు వాటికి ఆహారం పెడతామో అది ఎన్నో వేల రెట్ల, లక్షల రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అందుకని ప్రతి జీవికి ఆహారం పెట్టాలి. ఏదో జన్మలో ఆహారం పెట్టకపోవడం వల్లనే మనం ఇన్ని కష్టాలు పడుతున్నాం, గుర్తుపెట్టుకోండి. ప్రతి జీవికి, మనతో పాటు పుట్టిన ప్రతి జీవికి కడుపు ఉంటుంది. నీకు ఆకలిస్తే ఎంత పెయిన్ ఉంటుందో ఇంకో జీవికి కూడా అలా ఉంటుంది. పాపం అది కష్టం పడి సంపాదించుకునే పరిస్థితులు లేనప్పుడు నీకు భగవంతుడు కలిగించినప్పుడు ఒక చిన్న ఒక ముద్ద పాడేస్తే పెడితే ఎంతో మంచి ఫలితం వస్తుంది. భగవంతుడు నేను చేయలేని పని నా బిడ్డ చేస్తున్నాడు అని ఎంతో సంతోషపడిపోతాడు. చూసారా, మళ్ళీ డైవర్ట్ అయిపోయి ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళాను. ఇలా కాదు, కరెక్ట్గా రెమెడీలోకి వెళ్ళిపోదాం. ఏం చెప్పాను? ముగ్గు వేయమన్నాను, మట్టి ప్రమిద తీసుకోమన్నాను, దాంట్లో ఆవ నూనె నింపండి. నింపేసి మనకి దొరుకుతాయండి పూజా స్టోర్లో నల్లటి ఒత్తులు దొరుకుతాయి, నలుపు రంగులో ఉండే ఒత్తులు దొరుకుతాయి. ఒకవేళ దొరికితే ట్రై చేయండి, లేదా మామూలుగా ఒత్తులు దొరుకుతాయి కదా, వాటి కాటుక రాయండి. రాసేసి ఆ ఆవ నూనెలో ఈ ఒత్తులు వేసి చక్కగా రావి చెట్టు ముందు దీపాన్ని వెలిగించండి. ఆ దీపం ఎటు చూడాలంటే వెస్ట్ సైడ్ చూడాలి, పడమర దిశగా చూడాలి. చూసి తట్టుగా పెట్టి ఆ చెట్టుని చక్కగా ముట్టుకోండి. ఇలాగా చెట్టుని ముట్టుకోండి, అది వాసుదేవ స్వరూపము. శనివారం రోజు మీరు ముట్టుకొని నమస్కరించినప్పుడు శని భగవానుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి వృక్షములలో అదొకటి. కాబట్టి మీరు సాక్షాత్తు శని భగవానుడి యొక్క పాదాన్ని ఆశ్రయించి వెళ్ళినటువంటి ఫలితం వస్తుంది. ఆ చెట్టుని స్పర్శించవచ్చు శనివారం రోజున. డైరెక్ట్గా వెళ్ళి ఆ చెట్టును ముట్టుకొని మీ బాధ ఏంటో చెట్టుకు చెప్పుకోండి, అంటే మీ సమస్య ఏంటుందో చెప్పుకోండి. వాసుదేవ స్వరూపం అది, విష్ణు స్వరూపం కాబట్టి శని భగవానుడి యొక్క స్వరూపం కూడా అది. కాబట్టి మనస్ఫూర్తిగా మీ సమస్య చెప్పుకొని, స్వామి నాకు ఈ సమస్య నుంచి బయటపడడానికి మార్గం చూపించి మహాప్రభు అని అడగండి. భగవంతుడు ఎప్పుడు మార్గం చూపిస్తాడంతే, ఫలితాన్ని ఇచ్చేటటువంటిది మనం చేసేటటువంటి కృషి ద్వారా ఫలితం వస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న స్వామి నాకు ఒక ఏదో పిలుపు వచ్చేటట్టు చేయి, ఒక ఆపర్చునిటీ వచ్చేటట్టుగా చేయి, ఇంతమందికి నేను పంపించాను, రెజ్యూమ్స్ పంపించాను, నాకు ఒక పిలుపు వచ్చేటట్టు చేయి స్వామి అని దండం పెట్టుకోవడం తప్పులేదు. ఓకే, అంతే తప్ప నాకు జాబ్ వచ్చేసేటట్టు చేసే స్వామి నేను హాయిగా కూర్చుంటాను తింటా అంటే రాదది. ఆధ్యాత్మికంగా మనం భగవంతుడి ఆశ్రయించేటప్పుడు మన కోరిక అనేటటువంటిది పర్ఫెక్ట్గా ఉండాలి. నాకు మార్గం చూపించు మహాప్రభు అని చెప్పి మొక్కండి, 100% ఆ పని అయిపోతుంది. నాకు ఏదైనా ప్రాబ్లం ఉంది, దాని నుంచి బయటపడడానికి మార్గం చూపించు తండ్రి అని కోరుకోండి, ఖచ్చితంగా అతి శీఘ్రంగా మీకు లభిస్తుంది. కాబట్టి నేనేం చెప్తున్నాను, మీరు గనక రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆవనంతో దీపం పెట్టిన తర్వాత నమస్కరించి ఆ చెట్టును స్పర్శించి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్నటువంటి ఆ సంకల్పాన్ని చెప్పుకొని నమస్కరించుకొని బెల్లం కలిపిన నీళ్లు తీసుకొని వెళ్ళండి. ఓకే, ఆ చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఈ దీపం పక్క కాకుండా ఇంకెక్కడైనా ఆ బెల్లం కలిపిన నీళ్లు పోసి, స్త్రీలు అయితే మోకాళ్ళ మీద కూర్చొని శిరస్సు నేల కానిచ్చి దండం పెట్టండి. మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేయొచ్చు. నమస్కారం చేసుకొని వచ్చేసేయండి. ఒక్కసారి చేసేస్తే సరిపోతుందండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది నచ్చింది అనుకోండి, ప్రతి సాటర్డే కూడా మీరు ఆఫ్టర్ సన్సెట్ వెళ్ళి చేయడానికి ట్రై చేయండి. ఎప్పుడైనా చేయొచ్చు, సూర్యాస్తమయం తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీ సమయాన్ని బట్టి, మీ సమయ అనుకూలతను బట్టి చేయండి. నేను చెప్తున్నాను, చాలా పీస్ ఆఫ్ మైండ్ వస్తుందండి, మెంటల్ ప్రెషర్స్ తగ్గుతాయండి. ఉద్యోగం లేనటువంటి వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. అసలు ఒక మనిషి మానసికంగా బలపడితేనే ఏ పనైనా ఏ నిర్ణయాన్నైనా చాలా గొప్పగా తీసుకోగలుగుతాడు. ఆ శక్తిని ఈ యొక్క పరిహారం ఇస్తుంది. మీకు ఏవైతే విఘ్నాలు, ఆటంకాలు లేట్ అవుతూ ఉంటుందో, పోస్ట్పోన్ అవుతూ ఉంటుందో, సిచ్యువేషన్ ప్రొలాంగ్ అవుతూ ఉంటుందో, ఒక పని అవ్వాలి, సాఫీగా స్మూత్గా అవ్వాల్సిన పని డిలే అవుతుంటుందో, అప్పుడు చేయండి రెమెడీ. వెరీ సూన్ మీకు ఆ పనిలో మూమెంట్స్ వస్తాయి. అలా చేసుకున్న వాళ్ళు ఎందరో అద్భుతమైన ఫలితాలు పొంది నాకు తెలియజేశారు కాబట్టి ఈ వీడియో మీకు తీసుకొచ్చాను. పాత వీడియో అసలు చూడలే కదా, ఈ వీడియో 14 నిమిషాల ఫ్యూ సెకండ్స్ వచ్చింది, అయినా కూడా పూర్తిగా చూస్తారని మళ్ళీ వెనక్కి వెళ్ళి మొదటి నుంచి అంతా నేను ఏమేమి చెప్పాను, ఇందులో అన్నింటిలో కొన్ని కొన్ని మంచి విషయాలు కవర్ అయ్యాయి ఈ వీడియోలో, అవన్నీ కూడా విని చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. ఈ వీడియో మంచి లైక్స్ రావాలి, అందరికీ నలుగురికి రీచ్ అవ్వాలి. నా కోసం ఈ వీడియో నలుగురికి రీచ్ అయ్యేటట్టు చేయండి. మనం ఏం కోట్లు ఖర్చు పెట్టి చేయట్లేదు కదా, ఆవు నూనెతో పూజ చేసుకోమన్నా, దీపం పెట్టుకోమన్నా, ఏదన్నా మూఢనమ్మకం నేనేమని చెప్పానా, భగవంతుడిని ఆశ్రయించమన్నాను అంతే. ఇట్లాంటి మంచి పరిహారాలు తంత్రశాస్త్రంలో మరెన్నో ఉన్నాయి. ఇదివరకు చెప్పాను, అవి ఎవరికి రీచ్ అవ్వలేదు, కొన్ని చూడలేదు మీరు. అలాంటివి ఏమైనా మిస్ అయినా ఉంటే మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోస్ రూపంగా మీకోసం తీసుకొస్తా. చూసి ఆ వీడియోని పాటిస్తే మీకు ఓపికంటే పాటించే ట్రై చేయండి. ఈజీగా ఉండేది ఈజియెస్ట్ పరిహారాలే ఆల్మోస్ట్ చెప్తాను. ఏది మీకు ఈజీ అనిపిస్తే అది చేసి చూడండి. భగవంతుడి మీద పరిపూర్ణమైన విశ్వాసంతో చేయండి, 100% రిజల్ట్ ఉంటుంది. శ్రీమాత్రే నమః.